హాయ్ అండి. ఈ బాండి ఎన్నో రోజులుగా ఇలా ఆయిల్ నేను డీప్ ఫ్రైస్ చేయడం, పూరీలు లేదా బజ్జీలు ఇంకా అప్పడాలు అవి వేయించడానికి యూజ్ చేస్తున్నాను. ఇది చాలా రోజులుగా ఆయిల్ మళ్ళీ మళ్ళీ హీట్ చేయడం వల్ల ఇలా అయిపోయింది. మేడ్కి వాష్ చేయడానికి వేస్తే అదేం పోలేదు. అలా చాలా రోజులుగా ఇది నాకు తెలిసి ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్గా ఇలా అయిపోయిందేమో. నేను 1 ఇయర్ బ్యాక్ ఎప్పుడో క్లీన్ చేసి ఉంటాను దీన్ని. 1 ఇయర్కి ఇలా అయిపోయింది ఇది. అంటే అన్ని గిన్నెలు ఇలా ఉండవు, ఇదొకటే బాగా ఆయిల్ మళ్ళీ మళ్ళీ హీట్ చేస్తాం కదా, అందుకని ఇది ఇలా అయిపోయింది. ఇది క్లీన్ చేయడం కోసం నేను ఫస్ట్ ఏం చేశానంటే ఒకసారి హీట్ చేసుకున్నాను దీన్ని. హీట్ చేసుకున్న తర్వాత నైఫ్తో ఇలా స్క్రాప్ చేస్తున్నాను. ఇలా గీకడం వల్ల ఆల్మోస్ట్ ఒక 60% అయితే పోయింది. తర్వాత నేను స్టీల్ పీచ్ తీసుకున్నాను. స్టీల్ది ఉంటుంది కదా స్క్రబ్ చేసేది, గిన్నెలు తోముకునేది, అది తీసుకుని స్క్రబ్ చేస్తున్నాను. ఇప్పుడు ఏదన్నా నేను పౌడర్ తీసుకుందామని చెప్పి మనము దేవుడి సామాన్ అవి బ్రాస్వి కాపర్వి తోముతాం కదా, అది తీసుకున్నాను పీతాంబరం. ఆ పీతాంబరితో స్క్రబ్ చేసిన తర్వాత చాలా వరకు పోయింది. నేను ఇందులో వేరే ఏమీ యూజ్ చేయలేదండి. ఒకసారి బాండి హీట్ చేసి నైఫ్తో ఇలాగా గీకడం వల్ల చాలా వరకు పోయింది. తర్వాత ఈ పీతాంబరం వేసి ఇలా స్క్రబ్ చేసుకోవడం వల్ల మిగిలినంతా పోయింది. చాలా ఎక్కువ టైం ఏం పట్టలేదు నాకు. కొంచెం ప్రెషర్ యూజ్ చేసి మనం క్లీన్ చేసుకుంటే త్వరగానే పోతుంది. ఇవి నార్మల్గా మనం మేడ్స్కి వేయకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటే ఇలా అవ్వవు. ఒక్కోసారి అలాగా మనం నెగ్లెక్ట్ చేస్తే ఇలా అయిపోతాయి. మ్యాక్సిమం నేను వేరే వేరేవన్నీ ఎప్పటికప్పుడు కింద క్లీన్ చేసేస్తూ ఉంటాను వేరే గిన్నెలవి. కానీ ఇది అలా నెగ్లెక్ట్ చేశాను చాలా రోజులుగా, అందుకని ఇలా అయిపోయింది అది.
ఇప్పుడు కొన్ని వాటర్ పోసి చూద్దాము ఎంతవరకు క్లీన్ అయిందని మనకు తెలుస్తుంది. అండ్ ఈ సైడ్స్ ఉన్నాయి కదా, సైడ్స్ కూడా ఇలా స్క్రబ్ చేస్తే రాలేవని నేను చాక్ ఎడ్జ్తో ఇలా అంటే చాలా వరకు పోయింది. ఇప్పుడు కొన్ని వాటర్ పోస్తాను, మీకు తెలుస్తుంది అది ఎంతవరకు క్లీన్ అయింది అనేది. ఒక 80% అయితే క్లీన్ అయిపోయింది. మళ్ళీ ఒకసారి స్క్రబ్ చేసుకుంటున్నాను. ఏం పెట్టలేదు, జస్ట్ ఆ స్టీల్ పీచ్తోనే స్క్రబ్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ వాటర్ పోస్తున్నాను. ఆల్మోస్ట్ 95% అయితే క్లీన్ అయిపోయింది. ఇంకో 5% మాత్రమే క్లీన్ కాలేదు. అది మళ్ళీ ఇంకోసారి ఇంకోసారి మనం వాష్ చేయడం వల్ల క్లీన్ అయిపోతుంది. ఇంకో 2 టైమ్స్ ఇలా వాష్ చేస్తే క్లీన్ అయిపోతుంది. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.